ఇప్పుడు Revanth Reddy ఎక్కడ సభ పెట్టినా సరే, లేకపోతే పక్క రాష్ట్రాలు మొన్నటి వరకు ఎలక్షన్ జరిగినాయి, ఎక్కడ ఎలక్షన్ జరిగినా సరే సభ పెట్టినా సరే తెలంగాణలో పూర్తి ఆరు గ్యారెంట్లు అమలు అవుతున్నాయి, దాని దిశగా మేము ముందరికి వెళ్తున్నాము, మా మంత్రివర్గం కావచ్చు, మా దగ్గర అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా దానికోసం పనిచేస్తుంది, పూర్తిగా నెరవేరుస్తున్నాం, కానీ ప్రజల్లోకి ఆ నెరవేర్చిన దాన్ని తీసుకెళ్ళలేకపోతున్నాం అంటున్నారు. దానికి ఇచ్చే సమాధానం ఏంటి?
ప్రజల్లో అసలు నువ్వు ఇస్తే ప్రజలే చెప్తారు కదా, నోరు తెరిస్తే బూతులు. ఏ సీఎం నన్న ఇన్ని బూతులు తిట్టిన వాళ్ళని చూసిండ్రా?
ఇప్పుడు మీరు మీలాంటి వాళ్ళు డబ్బులు ఇచ్చి తిట్టిపిస్తులు అని అక్కడ నుంచి కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి.
డబ్బులు ఇచ్చి తిట్టిపిచ్చే కర్మ మాకేంది? ఇప్పుడు ప్రజలు మీరు కెమెరా పట్టుకొని నడవండి. ఇప్పుడు మేము చెప్పం, మీరు ఏ ఏరియా చెప్తే, మీరు ఏ మనుషులని చెప్తే మీ కాంగ్రెస్ మనుషులే చెప్తున్నారు. మీకు ఇంకే ఒక సంగతి, కాంగ్రెస్ లీడర్స్ వచ్చి మాకు చెప్తున్నారు తప్పు అయిపోయింది, మేము అసలు సాటిస్ఫాక్షన్ లేమని. ఎంతమందిని నేను మీకు చూపిస్తా, వాళ్ళే అంటారు అసలు ఒక్క పని అయితే లేదు, ఒక్క పని చేస్తలేడు, అసలు ఎందుకు వచ్చిండు వీడు అని వాళ్ళు మాతోటి మొరబెట్టుకున్న రోజులు ఉన్నాయి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ దెబ్బ దెబ్బతీయడానికి BRS పార్టీ పనిచేస్తుంది అని చెప్పేసి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రనాయకత్వం అంతా BRS పార్టీ పైన మండిపడుతుంది కదా.
ఇప్పుడు బిఆర్ కాంగ్రెస్లో ఏ ఒక్క మినిస్టర్ కరెక్ట్ మాట్లాడుతుండు, ఏ ఒక్క మినిస్టర్ కరెక్ట్ ప్రజల్లో ఉంటుండు? కేవలం ఎలక్షన్ కన్నా ముందు అందరుండే. ఒకటే నాకు తెలిసి మన దామోదర్ రాజు నరసింహ ఒక్కైననే కరెక్ట్ పని చేస్తుండు, ఆయన వర్క్ ఆయన చేసుకుంటూ వెళ్తుండు, నా అదొక్కటి ఒప్పుకుంటా. కానీ మిగతా మినిస్టర్లు ఎవరు ఏం చేస్తున్నారు? ఎవ్వరు పని చేస్తలేరు, ఇష్టం ఉన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు అంతే తప్పించి వాళ్ళు పని చేసినట్టు ఎక్కడ ప్రజల్లో కనబడతలేరు. ప్రజల ముందుకు వస్తే తంతరన్న భయం వాళ్ళకు. ఇంకోటి నిలదీస్తలేరు.
ఇప్పుడు తొమ్మిదిన్నర ఏండ్లు అటు బీజేపీ కావచ్చు BRS చేయని పనులన్నీ పదహారు నెలల్లో మేము చేసి చూపెడుతున్నామని Revanth Reddy గారు కొడంగల్లో సభ పెట్టి ప్రజలకు వివరణ చెప్పిండు.
కొడంగల్ ప్రజలే కదా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు వాళ్ళని. కొడంగల్ ప్రజలే కెమెరా పట్టుకొని నడవండి, నేను చూపిస్తా. కొడంగల్ ప్రజలే తిడుతున్నారు కదా ఆయన చేసిన అభివృద్ధి. పదహారు నెలల ఎవరు నేను ఏ వర్గాన్ని సాటిస్ఫాక్షన్ చేసినావు? దళిత బంధు ఎలక్షన్ కన్నా ముందు ఆపేసిండ్రు, అదే నువ్వు కంటిన్యూ చేసేది ఉండే, గెలిచినాక నువ్వు అది కంటిన్యూ చేసాను. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి నువ్వు కంటిన్యూ చేసేది ఉండే, పెన్షన్స్ కంటిన్యూ చేసేది ఉండే, నీకు ఈ రూమర్స్ ఎందుకు వస్తుండే? నువ్వు మంచి ప్రజలకు మంచి చేస్తే BRS వాళ్ళు అన ఇప్పుడు ప్రజల కోసం పార్టీ చేసిన ప ఈ BRS ప్రభుత్వము, BRS కార్యకర్తలు ప్రజల్లో మమేకమై ప్రజల కోసం సేవ చేసి ప్రజలకు మంచి జరగాలనే మేము మా తపన. ఇప్పుడు ప్రజలకు మంచి జరుగుతుంటే మేము ఎందుకు అడ్డుపడతాం? ప్రజలకు మంచి జరుగుతలేదనే కదా మేము రోడ్ ఎక్కుతున్నాము.
ఇప్పుడు Revanth Reddy ప్రచారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఆరు గ్యారెంట్లు అమలు చేస్తాం, యాభై ఏళ్ళు మేము పాలి పాలించినాము, మాకు తెలియదు అధికారం కొత్తనా అన్న వాళ్ళు ప్రస్తుతం ఎందుకు ఇచ్చిన హామీ నెరవేర్చలేకపోతున్నాం, కొన్ని కాస్త టైం పడుతుందని ఇట్లాంటి మాటలు ఎందుకు వినిపిస్తున్నాయి అంటారు?
అయ్యా, యాభై ఏండ్లు పరిపాలించింది కాంగ్రెస్ ప్రభుత్వం, నువ్వు కాదు. నువ్వు కాంగ్రెస్లో లేవు, నువ్వు టీడీపీలో ఉన్నావు. నువ్వు నువ్వు ఎవరు తొత్తువో అన్నీ తెలుసు. కానీ నువ్వు కాంగ్రెస్లో ఉంటే నీకు కొంచెమన్నా పరిపాలించేది ఏందో తెలిసేది. నువ్వు నిన్న మొన్న వచ్చి నీకు ఏం తెలియదు. నీకు కాలు గద్ది కావాలి, గద్ది నుండి నీ అన్నదమ్ముళ్ళకు, నీ ఫ్యామిలీకి, నీ అల్లుడికి అన్నీ చేసుకోవాలి. కానీ నువ్వు గద్దెక్కినోడివి, నీకేం తెలుస్తుంది పరిపాలన? ఏ
ఇప్పుడు సో మీ మీ ఏం తెలియనోడికి సీఎం సీట్ ఇచ్చిన ఊరికే ఇవ్వరు కదా, ఎంతో కొంత తనకు ఆ బలం కావచ్చు, ఆ పాలించే విధానం తెలిసే ఉంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తుంది కదా.
పరిపాలించే విధానం ఉంటే మాట్లాడే మాటలు మాట్లాడే
సో అంటే ఎవరిని పడితే వాళ్ళని సీఎం సీట్లు అయితే కూర్చోబెట్టలేరు కదా అక్క.
ఎవరిని పడితే వాళ్ళని కూర్చోండి మాట్లాడే విధానం. ఇప్పుడు మేమేమనం BRS వాళ్ళు జస్ట్ మామూలు ప్రజలను అడగండి, మామూలు ప్రజలే. మీరే ఎన్నోసార్లు కెమెరా పట్టుకొని పోయినప్పుడు పెద్ద మనుషులు ఏమన్నారు, నీకు పరిపాలించడం రాదు, కిందికి దిగు వేరేళ్ళకి. ఇప్పుడు నీకు నిజంగా పరిపాలించడం వస్తే నువ్వు నోట్లకెళ్ళి ఒక ఎవరన్నా ఉండని అని ఎదుట ఒక సీఎం సీఎంని పట్టుకొని బాపు కేసీఆర్ గారు రాష్ట్రానికి నువ్వు ఇంట్లో కూర్చొని నువ్వు ఏసీలో ఉంటే తను ఉద్యమం చేసి తను నిరాహార దీక్ష చేసి ఇదే నిమ్స్ హాస్పిటల్లో ఉంటే నువ్వెక్కడున్నావు అప్పుడు? నీ మొత్తం క్యాడర్ ఎక్కడుంది? అవునా కాదా?
అంటే తన
అటువంటి మనిషిని నువ్వు ఏం ఎన్ని మాటలు అంటున్నావు నోటికో?
అంటే ఇప్పుడు తనదే అంటుండు, నేను పనులు చేస్తున్నా, అభివృద్ధి చేస్తున్నాం, కానీ మేము ప్రజల్లోకి తీసుకెళ్తలేము. కానీ BRS పార్టీ ఆ పనులని ఆ చెప్పకుండా పూర్తిగా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ పైన, మా నాయకుల పైన అని అంటారు.
ఇప్పుడు సోషల్ మీడియా అబద్ధం కాదు కదా. ఇప్పుడు ప్రజలు మాట్లాడేది, మొన్న మూసీ నది కాడ మాట్లాడింది, ప్రజలు ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో మాట్లాడేది అది అబద్ధం కాదు కదా. పొలాల దగ్గర పోతేనే వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఇచ్చి మేము చెప్ నార్మల్ సరే మేము అబద్ధాలు ఆడుతున్నాం, నార్మల్ ప్రజలు ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు ఏదైనా నువ్వు దాచిపెట్టి చేసేది కాదు ఇది, ఇది పబ్లిక్లో కదా. పబ్లిక్లో నువ్వు మంచి చేస్తున్నావు అంటే పబ్లిక్కు తెలుస్తుంది కదా. పబ్లిక్ ఎందుకు సాటిస్ఫాక్షన్ లేరు? BRS కార్యకర్తలను వదిలేసేయి, BRS నాయకులను వదిలేసేయి, BRS మొత్తం పక్కన పెట్టేసేయండి. మేము నెగిటివిటీ నీ మీద ప్రచారం చేస్తున్నాము నువ్వు అంటున్నావు, ఓకే. ప్రజలు ఎందుకు నెగిటివిటీ చేస్తారు? ప్రజలు ఎందుకు ముందుకొచ్చి నిన్ను తిడుతున్నారు? ఇప్పుడు ఏ సీఎంని తిట్టని మాటలు నిన్ను ఎందుకు తిడుతున్నారు?
ఇప్పుడు డబ్బులు ఇచ్చి తిట్టిపిస్తులని చెప్పేసి మొన్న ఒక ఇద్దరు అరెస్ట్ అయిన తర్వాత కూడా అదే వార్తలు బయటకు వచ్చినాయి.
ఇప్పుడు నువ్వు అరెస్ట్ అని అంటే ఇప్పుడు మేము కూడా అనొచ్చు, నువ్వే వాంటెడ్లీ అరెస్ట్ చేయించినావని అనొచ్చు కదా. డబ్బులు ఇచ్చేటప్పుడు నువ్వు చూసినావా? నీ మనుషులు చూసిరా? ఎవిడెన్స్ ఉన్నాయా? ఇప్పుడు మీరు మా నాతో మాట్లాడుతారు, డబ్బులు ఇచ్చి నేను మాట్లాడించుకుంటున్నానా? కాదు కదా. ఈయనకు మాట్లాడడం రాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిపాలించడం రాదు. ఇప్పుడు ఇంటికి పెద్ద ఏందనంటే ఒకటి ఉంటుంది, అరే నేను ఇల్లు నడపాలనుకుంటే అప్పు చేయాలా, ఎవ్వడు కాలన్న మొక్కి నా ఇల్లు నేను నడపాలనుకున్నవాడు ఖచ్చితంగా ఇల్లు నడుపుతాడు. అది చేతగానోడు చేతగాని మాటలే మాట్లాడు.